అందరికీ షలోం, మెకోరోత్కు స్వాగతం. నేను రబ్బీ షపీరా. ఇశ్రాయేలు విముక్తి మరియు మెస్సయ్య రాకడకు సంబంధించి ఒక అంశము నేర్చుకోవడానికి ప్రతి వారం మనము కలుసుకుంటున్నాము. తోరా భాగానికి మించిన పాఠ్యభాగం మరొకటి లేదు. తోరా చివరలో మోషే ఇలా అన్నాడు, మోషే వంటి ఇంకొక ప్రవక్త ఇశ్రాయేలీయులలో ఇదివరకు పుట్టలేదు. తోరా ఒక ప్రవచనాత్మక పుస్తకం, కావున తోరాను ప్రవచన పరంగా పరిగణించాలి. ఈ వారం బహుశా మనం అన్నింటికంటే గొప్ప పాసాట్ భాగానికి చేరుకుంటున్నాము, తోరా ఇవ్వడం, సీనాయి పర్వత అనుభవం. కానీ వీటన్నిటి మధ్యలో మనం పరిగణించవలసిన ఒక విచిత్రమైన సందిగ్ధత ఉంది. తోరా భాగాన్ని యిత్రో అని పిలుస్తారు, లేదా మీ బైబిల్లో అతనిని జెత్రో పేరుతో పిలుస్తారు. కానీ బైబిల్లో యిత్రోకు చాలా పేర్లు ఉన్నాయి. మనల్ని మనం అడగాల్సిన ప్రశ్న ఏమిటంటే, హోరేబ్ పర్వతం అని కూడా పిలువబడే సీనాయి పర్వతంపై తోరాను స్వీకరించే ముఖ్యమైన సందర్భములో మనం యిత్రో గురించి ఎందుకు మాట్లాడుతున్నాము? యిత్రో వెనుక రహస్యం ఏమిటి? దీనిని బట్టి విమోచన గురించి మనం ఏమి నేర్చుకోగలం? ఒక విషయం గుర్తుంచుకోండి. మీకా 7:15, నేను ప్రతి వారం మీకు బోధిస్తున్నట్లుగా విమోచన ప్రక్రియ యొక్క ప్రణాళికను చూస్తాము.
మోషే సమయము మాదిరి మెస్సయ్య నిర్గమనము యొక్క సమయంలో కూడా మనం మరో సీనాయిని అనుభవిస్తాము అని దేవుడు చెబుతున్నాడు. ఈ వారం తోరా 20వ అధ్యాయంలో జరిగే సంఘటనలకు 19 మరియు 18వ అధ్యాయాలు నేపథ్యం కనుక మెస్సయ్య రాకకు కూడా నేపథ్యంగా వాటిని పరిగణించడం చాలా ముఖ్యం. ఒక విషయం గమనించండి. విమోచన జరగడానికి ముందు, సీనాయి పర్వతానికి ముందు యిత్రో మరియు మోషే మధ్య జరుగుతున్న సమన్వయాన్ని మనము కూడా అనుభవించాలి. మనకు ఇది ఎందుకు ముఖ్యమైనది? యిత్రో అనే పదం చూస్తున్నారా? అతను యెటర్ అనే పేరుతో కూడా పిలువబడ్డాడు. అతను యిత్రో అనే పేరుతో పిలువబడటానికి ముందు అతని పేరు యెటర్, అంటే శేషము. అతనే శేషము. అతను శేషము యొక్క ప్రతిరూపము. ఇక్కడ అతని పేరుకు వావ్ అనే అక్షరం జోడించబడింది. అతని పేరుకు జోడించబడిన వావ్ అనే అక్షరం ఎలియాహు లేదా ఏలియా అనే పేరుకు సంబంధించినదని రబ్బీలు మనకు వివరించారు. సిప్పోరాను ఏకము చేయుట ద్వారా మోషేకు విమోచనను తీసుకురావడానికి దేవుడు జెత్రోను ఉపయోగించాడు. తద్వారా ఇశ్రాయేలు సర్వసమాజముకు విమోచన కలిగింది. గమనించండి, యెటర్ శేషము. జెత్రో లేకుండా ఇశ్రాయేలుకు విమోచన కలుగదు. అన్యుల సంపూర్ణత లేకుండా ఇశ్రాయేలు సర్వసమాజానికి రక్షణ రాదని పౌలు స్వయంగా వివరించాడు. మనం దాని స్పష్టమైన చిత్రాన్ని చూస్తున్నాము. అతని పేరులో యెటర్ అంటే శేషము లేదా మిగిలినది అని మనము ఒక స్పష్టమైన చిత్రాన్ని చూస్తున్నాము. నా పుస్తకం the రివ్కా రెమ్నెంట్ లో వ్రాయబడినట్లు. కాబట్టి శేషము యొక్క కర్తవ్యం ఏమిటి? మరి ఇది విమోచన యొక్క ప్రణాళిక అయితే మనం ఏమి పరిగణించాలి? మీకా 7:15లో వ్రాయబడినట్లు దేవుడు మనలను ఐగుప్తు నుండి బయటకు తీసుకువెళ్ళినప్పుడు కాదు, కాని మనల్ని మనం ఐగుప్తు నుండి బయటకు తీసుకుని పోయినప్పుడు విమోచన కలుగుతుంది. స్నేహితులారా, ఇది ఒక ముఖ్యమైన సూత్రం. మనము విమోచనను ప్రారంభించినప్పుడు జరగాల్సినవన్నీ జరుగుతాయని మనం నమ్మాలి. జెత్రో యొక్క వ్యక్తిగత లెక్ లెఖ మాదిరిగానే అతను ఒంటరిగానే వెళ్ళాడు. అతను మిద్యాను ప్రధాన యాజకుడిగా తన ప్రయాణం ప్రారంభించినప్పటికీ చివరికి అతను ఇశ్రాయేలు దేవునితో సంబంధం కలిగిన వాడిగా మారాడు. అతను ఇవతలకు దాటవలసి వచ్చింది. ఇక్కడ ఒక మార్గదర్శకాన్ని మీరు గమనించారా? అబ్రహాము దాటవలసి వచ్చింది. రిబ్కా దాటవలసి వచ్చింది. ఇశ్రాయేలు అరణ్యాన్ని దాటవలసి వచ్చింది. లెక్ లెఖ ప్రయాణం అనివార్యము. అదే విమోచనను ప్రారంభిస్తుంది. దేవుడు విమోచనను తీసుకురావాలని మనం ఎదురుచూసే కన్నా విమోచన ప్రక్రియను ప్రారంభించడం మన విధి మరియు బాధ్యత కూడా. ఆయన సిప్పోరాను మోషే వద్దకు తీసుకువచ్చాడు. రబ్బీన ప్రకారం సిప్పోరా లేదా జుప్పోర్ అనేది మెస్సయ్య పేర్లలో ఒకటి. అంటే ఇక్కడ మనం చూసేది మోషే మరియు సిప్పోరా జెత్రో మధ్యవర్తిత్వం ద్వారా సమాధానపడటం. ఇది మీకు ఇంతకు ముందు విన్న కథనంలా ఉందా?
అవును, మీరు దీనిని విన్నారు. ఇది యాకోబు మరియు యోసేపు కథ లాంటిది. అక్కడ సోదరులు యోసేపుతో సమాధానపడ్డారు. యోసేపును తిరిగి యాకోబు దగ్గరకు తీసుకుని వచ్చారు. శేషముకు ఒక కర్తవ్యం ఉంది, ఒక బాధ్యత ఉంది, వారికి ఒక పిలుపు ఉంది. ఏమిటి వారి పిలుపు? ఇశ్రాయేలు మరియు మెస్సయ్య మధ్య సమాధానము తీసుకురావడం. ఇదే మన పిలుపు, ఇదే మన పాత్ర. విమోచన ఎలా ప్రారంభమవుతుంది? సమాధానం: మన పని యూదు ప్రజల మతం మార్చడం కాదు, యూదు ప్రజలను మెస్సయ్యతో సమాధానపరచడం. స్నేహితులారా, దీని కొరకు మనలో ప్రతి ఒక్కరూ ఇవతలికి దాటాల్సి వస్తుంది. హెబ్రీయులకు రాసిన పత్రికలో చెప్పినట్లుగా శిబిరము వెలుపలికి ఆయన యొద్దకు వెళ్ళుదము. శిబిరం వెలుపలికి వెళ్ళడం సులువు కాదు, చాలా అసౌకర్యమైనది. అది చాలా శ్రమలతో కూడినది. మోషే కొరకు జెత్రో ఇవన్నీ చేయడానికి సిద్ధపడ్డాడు. మెకోరోత్ వీక్షిస్తున్న మీ అందరికీ నా సవాలు ఇదే. మోషే విమోచనార్థమై యెతెర్ లేదా శేషముగా ఉండటానికి మీరు ఏమి వదులుకోవడానికి సిద్ధంగా ఉన్నారు? ఈ రోజు నీకు నా సవాలు ఇదే. దేవుడు మీ అందరినీ ఆశీర్వదించునుగాక. ఇది మీ కొరకు ఈ వారం మెకోరోత్. The రివ్కా రెమ్నెంట్ తప్పక చదవండి. షలోం.